హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము is it okay if అనే సెంటెన్స్ స్ట్రక్చర్ను ఎలా వాడాలో నేర్చుకుందాం. అనుమతి కోసం అడగడానికి లేదా ఏదైనా ఆమోదయోగ్యమైనదా అని అడగడానికి ఈ is it okay if అనే సెంటెన్స్ స్ట్రక్చర్ను ఉపయోగిస్తారు. మనం ఈ సెంటెన్స్ స్ట్రక్చర్లో మన కోసం కానీ లేదా వేరొకరి కోసం కానీ అనుమతిని అడగవచ్చు. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూద్దాం. Is it okay అంటే పర్వాలేదా అనే అర్థం వస్తుంది. Is it okay if we come here అంటే మేము ఇక్కడికి వస్తే పర్వాలేదా? ఇక్కడ is it okay అంటే పర్వాలేదా, if we come here అంటే మేము ఇక్కడికి వస్తే. Is it okay if I leave early today అంటే ఈరోజు నేను తొందరగా బయలుదేరితే పర్వాలేదా? Here if I leave early today అంటే ఈరోజు నేను తొందరగా బయలుదేరితే. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. Is it okay if I bring a friend to your party అంటే నేను మీ విందుకు నా స్నేహితుడిని తీసుకువస్తే పర్వాలేదా? ఇక్కడ if I bring a friend అంటే నా స్నేహితుడిని తీసుకువస్తే, టు your party అంటే మీ విందుకు. Is it okay if he comes to the party too అంటే అతడు కూడా విందుకు వస్తే పర్వాలేదా? ఇక్కడ is it okay అంటే పర్వాలేదా, if he comes to అంటే అతడు కూడా వస్తే, టు the party అంటే విందుకు. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. Is it okay if I call you Bhanu? నేను నిన్ను భాను అని పిలిస్తే పర్వాలేదా? ఇక్కడ if I call you అంటే నేను నిన్ను పిలిస్తే. Is it okay if they don't come అంటే వాళ్ళు రాకపోయినా పర్వాలేదా? ఇక్కడ if they don't come అంటే వాళ్ళు రాకపోయినా. నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. Is it okay if my children play in your yard అంటే మా పిల్లలు మీ పెరట్లో ఆడుకుంటే పర్వాలేదా? ఇక్కడ if my children play in your yard అంటే మా పిల్లలు మీ పెరట్లో ఆడుకుంటే.
నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. Is it okay if we don't go there today? అంటే ఈరోజు అక్కడికి మనం వెళ్ళకపోతే పర్వాలేదా? ఇక్కడ if we don't go there today అంటే ఈరోజు అక్కడికి వెళ్ళకపోతే. Is it okay if I sit here? అంటే నేను ఇక్కడ కూర్చుంటే పర్వాలేదా? ఇక్కడ if I sit here అంటే నేను ఇక్కడ కూర్చుంటే. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ప్రకారం మీరు కూడా కొన్ని సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయండి. వాటిని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే నేను కరెక్షన్స్ చేస్తాను. Thank you for watching this video. We will meet again in the next one.